పూరీ జగన్నాథ్ దేవాలయం చరిత్ర. పూరీ జగన్నాథ్ దేవాలయం ఒడిశా రాష్ట్రంలోని పూరీ పట్టణంలో ఉంది. ఇది భారతదేశంలోని నాలుగవ ముఖ్య పుణ్యక్షేత్రంలో ఒకటి. మిగతా మూడు ద్వారకా, రామేశ్వరం, బద్రీనాథ్. జగన్నాథ్ దేవాలయం నిర్మాణం పన్నెండవ శతాబ్దంలో గంగా వంశాధిపతి అనంతవర్మ చోడగంగ దేవుడి ద్వారా జరిగింది. ఆలయాన్ని పురుషోత్తమ ఆలయం అని కూడా అంటారు. ఇది ప్రధానంగా విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని రూపంగా పూజించబడే జగన్నాథుని ఆలయం. పూరీ దేవాలయంలో ముగ్గురు దేవతలు ఉంటారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర. జగన్నాథుడు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడి రూపం. బలభద్రుడు అంటే బలరాముడు, శ్రీకృష్ణుడికి అన్నయ్య. సుభద్ర అంటే శ్రీకృష్ణుడికి చెల్లెలు. ఈ ముగ్గురు కలిసి ఒకే పీఠంపై ఉండే ఆలయాన్ని ప్రపంచంలో ఇదొక. జగన్నాథుడి రథయాత్ర విశిష్టత తెలుసుకుందాం రండి. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల ద్వితీయ నాడు జూన్ లేదా జూలైలో జరిగే మహోత్సవం ఇది. మూడు రథాలు అయితే ఉంటాయి. తలధ్వజ, దర్పదలన, నందిఘోష. తలధ్వజ అంటే బలభద్రునికి రథం అన్నమాట. రథం రంగు ఎరుపు మరియు ఆకుపచ్చతో ఉంటుంది. దర్పదలన దర్పదలన అనేది సుభద్రుడి రథం. రథం రంగు ఎరుపు మరియు నలుపు రంగులో ఉంటుంది. ఇంకా మూడవది నందిఘోష, జగన్నాథుని రథం. రథం రంగు ఎరుపు మరియు పసుపు రంగులో ఉంటుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఇంకొక విషయం ఉంది. అదే చప్పన్ భోగ్. చప్పన్ భోగ్ అంటే చప్పన్ అంటే హిందీలో యాభై ఆరు, భోగ్ అంటే ప్రసాదం అని అర్థం. దీని యొక్క కథ తెలుపుతాను రండి. పౌరాణిక కథ ప్రకారం శ్రీకృష్ణుడు బాల్యంలో రోజుకి ఎనిమిది సార్లు తినేవాడట. ఒకసారి ఇంద్రుడు వర్షం కురిపించినప్పుడు అందరినీ కాపాడడం కోసం శ్రీకృష్ణుడు ఏడు రోజుల పాటు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకోవాల్సి వచ్చింది. కాబట్టి అప్పటి నుంచి ఆయనకు భోజనం అందలేదు. ఏడు రోజులుగాను ఎనిమిది సార్లు భోజనం చేసేవారు కాబట్టి ఒక్కొక్క రోజు ఏడు రోజులు మరియు ఎనిమిది భోజనాలు కలిపి యాభై ఆరు భోజనాలుగా ప్రసాదం అనేది పెడతారనమాట. ఈ నేపథ్యంలో భక్తులు గోవర్ధన పూజ లేదా జగన్నాథుని పూజలో యాభై ఆరు రకాలు భోజ్య పదార్థాలతో భక్తి సమర్పణ చేస్తారు. ఇక దేవాలయంలో పూజలు అనేవి ఎలా చేస్తారు, వాటి పద్ధతుల కోసం చూద్దాం రండి. వేద మార్గంలో ప్రాచీన పద్ధతుల ప్రకారం పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ ఆరు సార్లు పూజ అయితే జరుగుతుంది. స్నాన పూర్ణిమ, నవకలేబర, రథయాత్ర, బహుడాయాత్ర, హేరా పంచమి వంటి పండుగలు ప్రముఖంగా జరుపుతారు. జగన్నాథుడు అనే పేరు ఎలా వచ్చిందంటే, జగన్నాథుడు అనే పదం జగత్ మరియు నాథ్ అంటే ప్రపంచానికి అధిపతి అని అర్థం.
పూరీ జగన్నాథుడి ఆలయం భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన స్థలాలలో ఒకటి. ఇది భక్తి, సాంప్రదాయం, సమానత్వానికి చిహ్నం. రథయాత్ర పండుగ లక్షలాది భక్తులతో ఆకట్టుకునే గంగా ప్రవాహంలా ఉంటుంది. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదములు. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.